बेटे वेरे छा। आपण गोर जातेन, आपण बंजारा जातेन, आपण लंबाडी जातेन आज एक तकलीफ आई छे, आज एक खतरा आई छे। काई कतो जो गुंडिया छे, वो आपणेन लंबाडीलेन ST माती तొలగించనాకని సుప్రీం కోర్టు మెట్టు చదివేలే छे। तो ये विषय पर అమ్మా, ఏమైందమ్మా? आपणेन ST జాబితా माती తొలగించనాకని సుప్రీం కోర్టు मा కేసు घाल मेले। సుప్రీం కోర్టు వచ్చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలేన ಮತ್ತೆ ये विषय पर तमार ఆలోచన काई कन कजनो केंद्र రాష్ట్ర ప్రభుత్వాలేన पूछ मेली। आता आज आपण ST జాబితాमा 1976 छा। 1976 माती कुकन छा कन कते राज्యాంగబద్ధంగా छा। राज्యాంగమేमा ST హోదా కల్పించనో కనుకతో ఓన కొన్ని నిర్వచనం రచ। कुणसैते समाजमेन, कुणसैते कुलमेन एक ప్రత్యేకమైనటువంటి వేషధారణ, ప్రత్యేకమైనటువంటి భాష, ప్రత్యేకమైనటువంటి వంటకం, ప్రత్యేకమైనటువంటి విధానం, సంస్కృతి, సంప్రదాయం రతుకో उंदेन ST హోదా दच राज्యాంగబద్ధంగా आपण ST मा छा। अदेन गुंडियाउन कुण शिकारे छ? ST माती लंबाडीलन తొలగించనాగతో उंदेन आवजनो काई छ? तो कळता छ का अनकळता छ? वोच कररे छ का उंदे लार कुणी छ? अच्छा, ये विषय पे आपणेन काढनाकनो कन कचनो वाते पर आपण आत्मगौरवमेन దెబ్బతీసే ప్రయత్నం चालरी छे। आपण काई केते लढाई फुडाई माररे कोनी। आज खम्मम మొదలు పెట్టే छा। గత 20 రోజుల క్రితం ఆత్మగౌరవ సభ नामेती కొత్తగూడెమేమా, హైదరాబాదేమా, काल परम డోర్నకలేమా, అలాగే సవార మానుకోటమా 28వ తారీఖు भी లంబాడీల ఆత్మగౌరవ సభ नामेती आपण అన్ని బంజారా కుల సంఘాలు एक JACగా ఫామ్ వేజాన్ आपण ఒక సభ మానుకోటమా నిర్వహించరే छ। अतो మానుకోటమా నిర్వహించరేదనో లంబాడీల ఆత్మగౌరవ సభన आपण सेवेन కూడా ఖమ్మమేతి వందల సంఖ్యలో హాజరైన మానుకోటमा లంబాడీలు మొత్తం వేల సంఖ్యमा పాల్గొనన్ ओ कार्यक्रमेन जयप्रदम करणो कन तमे सेन मनवी करणो।
జై సేవాలాల్.
జై సేవాలాల్.